సో రైతులందరికీ నమస్తే. మీరు రైతు బలం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టిన ప్రతి ఒక్కరు కూడా మీకు నోటిఫికేషన్ తెలుస్తుంది అనమాట. సో ప్రజెంట్ మనం వచ్చేసి గాలివీడు సంతకి అయితే వచ్చినామండి. సో గాలివీడు సంత ప్రతి గురువారం జరుగుతుంది. ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు సంత అనేది చాలా రష్గా ఉంటుంది అనమాట. సో ఇక్కడ ఏం ఫేమస్ అంటే ఎర్రజాతి ఫేమస్ అనమాట. ఎక్కడ చూసుకున్నా కూడా మనకి ఎర్రజాతి అనేది చాలా ఉంటుంది. ఎక్కడ చూసుకున్నా కూడా ఎర్ర పిల్లలు ఏంటంటే భయంకరంగా ఉంటాయి. సో పొద్దున పొద్దున్న చలికి రోగాలు అనేవి కూడా చాలా వస్తున్నాయి, కానీ సంతలోకి వచ్చి అయితే వీడియోలు పెడుతున్నాను. సో కొద్దిగా మీరు కూడా నాకైతే సపోర్ట్ చేయాల్సి ఉంటుంది. అందరూ కూడా వీడియోని లైక్ చేసి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సో ఒకసారి సంతలో ఏ విధంగా మొత్తం అనేది చూపిస్తాను. ఇది వచ్చేసి అన్నమయ్య డిస్టిక్ గాలివీడు అండి. మొత్తం అన్ని కూడా మీకు దొరికేస్తాయి ఇక్కడ ఏవి కావాలన్నా కూడా. ఈ మధ్య నెల్లూరు కూడా ఎక్కువ వస్తున్నాయి. సో ఎర్ర జాతి వచ్చేసి భయంకరమైన ఫేమస్. ఒకసారి సంతలో ఏ విధంగా ఉన్నాయి మొత్తం మనం చూసేద్దాం రండి. సో గాలివీడు సంత అండి. సో ఈ వారం వచ్చేసి మేకలు పోతులు ఏ విధంగా వచ్చినాయి మొత్తం అని కూడా చూపిస్తా. సో ఇక్కడ స్టార్టింగ్ అన్నీ కూడా అవే ఉంటాయి. సో ఈ పెద్ద పెద్ద పోతులు మేకలు అన్నీ కూడా చూద్దాం. సో రెండు పోతులు చూసుకోవచ్చు, చాలా భారీగా ఉన్నాయి అనమాట, పెద్దవి. ఏం బాగున్నావా?
బాడా, నువ్వు బాగున్నావా?
ఎట్లా చెప్తావు రెండు జత?
జత ఒకటా? 48.5 చెప్తాను.
48.5. సో ఇవి రెండు చూసుకున్నట్లయితే 48.5 అయితే చెప్తున్నాడండి. 48,500, 48,500 రూపాయలు వెళ్తారు. 48,500 రూపాయలు బోల్రీ. సో ఎక్కడ చూసుకున్నా కూడా మీరు ఆల్మోస్ట్ పోతులే ఉన్నాయి ఇక్కడ. ఏం బా మనీనా ఈ మూడు? ఎట్లా చెప్తావు బా మూడు? 30. సో ఈ మూడు వచ్చేసి <coughs> 30,000 చెప్తున్నాడు అండి. 30,000, 30,000 రూపాయలు బోల్రీ. తీన్ బి మూడు 30,000 వెళ్తారు. 30,000 రూపాయలు బోల్రీ. సో చాలా తక్కువ ధరలే ఉన్నాయి అని చెప్పుకోవచ్చు మేకల పోతులు. చూద్దాం ఇంకా పక్కన ఏ విధంగా. సాపా ఎట్లా చెప్పినానా? 25, 27. సో 27 చెప్తున్నాడు అండి. 27,000, 27,000 ಹೇಳ್ತಾವ್ರೆ. 27,000 ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. పక్కన చూసుకుంటే ఇక్కడ పోతులు ఉన్నాయి. ఎట్లా చెప్పినా మూడు? మూడు ఎట్లా చెప్పినారు? 43,000. మూడు 43,000 చెప్తున్నానండి. బాగున్నారా? బాగున్నారా? మూడు 43,000, 43,000, 43,500 రూపాయలు బోల్రీ. మూడు 43,000. సో ఎక్కడ చూసినా కూడా పోతులే, సారీ పొట్టేళ్ళే అమ్మడిపోతున్నాయి ఈ వారం. సో ఇక్కడ చూసుకోవచ్చు, భయంకరమైన పెద్ద పోతు ఉందన్నమాట ఇది. ఎట్లా చెప్తున్నారు ఒకసారి అయితే అడుగుదాం. ఎట్లా చెప్పినారు కదా దీన్ని? ఎంత చెప్పినారు?
21.
21. సో ఇది వచ్చేసి 21,000 చెప్తున్నారండి. 21,000, 21,000 ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ಪೋ 1,000 రూపాయలు బోల్రీ. సో బాగుందన్నమాట పోతు. 21,000. ఎన్ని కేజీలు పడవచ్చు మాంసం? ఎన్ని కేజీలు పడచ్చునా మాంసం? ఎన్ని కేజీలు పడచ్చు
30 కేజీలు వస్తుంది పక్క.
దగ్గర దగ్గర?
30 కేజీలు.
సో 30 కేజీలు మాంసం అయితే పడవచ్చు అని చెప్తున్నారండి. చూసుకోవచ్చా? ఇది ఎట్లా చెప్పినారన్నా?
రెండు 40,000 చెప్తా.
40. రెండు వచ్చేసి 40,000 చెప్తున్నారంటే. ఇది వచ్చేసి 21 చెప్తున్నారు, ఇది వచ్చేసి 19,000 చెప్తున్నారండి. ఇది కూడా 25 కేలు రాదు,
25 పై మాట.
25 పై మాట. సో అదనమాట, 25 కేలు రావచ్చు అంటున్నారు. ఓకేనా, వస్తానా? సో ఇంకా చూద్దాం, ఇక్కడ నుంచి మేకలు అయితే ఉన్నాయి, మేకలు చూపిస్తాం మీకు. మేకలు ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి చూపిస్తా. కొనేదా అమ్మేదేనా?
ఆ మేక నమ్మే చూసమ్మా, ఆ మేక నమ్మే.
14.5 అంట ఫ్రెండ్స్ అమ్మడాల మేక. రెండు పోతులేనా? 14,500 చెప్తున్నారు. ఇది మేక, రెండు పిల్లలు.
90కి అయితే ఇస్తానండి.
సో ఏడ చూసినా మేకలు తక్కువగానే కనపడుతున్నాయి. ఇక్కడ చూద్దాం, అడుగుదాము.
ఆ 2000 నేను అయితే రాయేస్తాడు పడిపోరా, లేకపోతే లెక్క నాకు ఇది లేకపోతే లెక్క వద్దా?
రాలేదు.
నీ నమ్ముకుంటే నీకేనా?
ఇప్పుడు వాళ్ళు అప్పు మనకు గిట్టుబాటు కాదు, క్యాష్ కట్టాలి.
అడుగుతాడు క్యాష్ అప్పు అడుగుతాను.
చూడు ఇటు చూడు, 90,000కి అయితే ఇస్తానని చెప్పు.
క్యాష్.
95,000.
ఎట్లా చెప్పినాను జత? కట్టకట్ట చెప్పినా 25,000.
25,000 జత.
25,000 చెప్తున్నానండి జత. 25,000, 25,000 ಹೇಳ್ತಾರೆ. 20 5,000 రూపాయలు బోల్ రే అది. యాడ చూసినా కూడా పోతులే కనపడతాయి మేకలే. ఏనా బాగున్నారా? ఎట్లా చెప్పినా జతనా?
ఇవా 27 చెప్తే
3 27. సో ఈ మూడు పోతులు వచ్చేసి 27,000 చెప్తున్నాడు. నువ్వు కనపడలే నాకే. ఎట్లా చెప్పినావు ఏం కదా?
13,000 చెప్పు.
13,000. 13,000 చెప్తానండి. ఇచ్చేదంతా ఇచ్చేది 10కా తక్కువ ఏం అట్లా
12,000 తక్కువ అంతే. పిల్ల ఉండదు, 15 కేజీలు ఉంది.
బాగుందా?
కూరగాయల రేటుకి ఇచ్చేది ఆటనం మేము.
బాగుందిలే. సో ఇదనమాట. ఈ మూడు వచ్చేసి 27,000 చెప్తున్నాడు. ఇది ఈ విధంగా చెప్తున్నారండి. ఏం మేకలు తక్కువ వచ్చినట్టున్నాయి కదా? అదే అదే పోతాను ఇది అట్లా. సో ఒకసారి మేకల సైడ్ వెళ్ళిపోదాం పదండి మనం. సో ఇక్కడ పోతులు అయితేనండి కట్ట కట్ట. ఒకసారి ఇట్లా దెబ్బ తగిలింది ఒకటి, మనం అది చూపించకూడదు. చూద్దాం, ధరలు అడుగుదాం ఏ విధంగా.
దానికి పనులు అన్ని ఉడికినాయి బా.
వాళ్ళు కూడా ఉల్లకాయ పెట్టి కొన్నాళ్ళు మేపుకోలే. నీకేమో ఇప్పటికే నీకే సందులో సమరపడతాను.
మనం కూడా సొమ్ము చేయాలా?
వాళ్ళు మీ మాదిరి ఎగజేయలేదు వాళ్ళు కూడా.
ఎట్లా చెప్పినా జత? జత ఎట్లా చెప్తే?
42,000తో చెప్పినా జత.
42,000 జత వచ్చేసి 42,000 చెప్తానండి.
రావులేనా, అడిగిన లెక్కలో తీసేసి.
42,000. 42,000 వెళ్తారు. 42,000 రూపాయలు బోల్ రేటు. సో నిగనిగలాడుతున్న తెల్ల తెల్ల మేకలండి. ఎట్లా చెప్పినారు పా జత? జత ఎట్లా చెప్పారు?
24.
24. సో జత పిల్లలు ఏం లేవప్పా కాళ్ళ కింద.
పిల్ల ఒకటే ఉంటుంది పిల్ల.
జత వచ్చేసి 24,000 చెప్తున్నానండి. 24,000. 24,000 ಹೇಳ್ತಾರೆ. 24,000.
ఏనా మరీనా ఎట్లా చెప్తే రెండు?
రెండు కొదాలే.
కొదాలా? ఎంత?
3500 చెప్పిన.
3500. సో రెండు కొదాలంట, 3500 చెప్తాను ఫ్రెండ్స్. మనది యూట్యూబ్లో వస్తుంది. సో ఇంకా ముందర ఉన్న మేకలు చూద్దాం ఒకసారి. సో పిల్లలు మాత్రం భయంకరంగా రేట్లు చెప్తారు, ఎందుకంటే ఇప్పుడు మేపుకునే సీజన్ కాబట్టి రేట్లు అనేది చెప్తారనమాట. ఏం బా ఎట్లా చెప్తే బా, ఎట్లా చెప్తే బా ఈ మేకలు ఐదు
దాదా
అయిపోయా? సో
ఏనయ్యా ఎడా బేరం ఆడి వెళ్ళిపోయారండి. ఏనా బాగున్నారా?
మేకలు
మేకనే ఆయన చెత్త.
అట్లా ఓకే ఓకేలే. సో 4 పిల్లలు 2 మేకలు ఉన్నాయి అడుగుదాం. ఎట్లా చెప్పిన అబ్బాయి 4 పిల్లలు 2 మేకలు?
ఇక 33,000 చెప్పిన.
33,000. సో 33,000 చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇవి 4 పిల్లలు 2 మేకలు. పోతులా కొదాలయ్యా? అన్నీ 4 పోతు పిల్లలే. అక్క ఫుల్గా ఉండదు. ఇక్కడ చూసుకోండి, కట్ అయితే ఉండదు మేక పిల్ల.
అంత మేకలు నీకు ఇచ్చారు బానే.
ఎట్లా అనేది అమ్మినదా? 13,000కి. సో 13,000కి మేక పిల్ల అయితే కొనాలంట ఫ్రెండ్స్. ఈ కట్టలో ఉన్నాయి, ఒకసారి అడుగుదాం ఏ విధంగా చెప్తానని చెప్పి. ఎట్లా చెప్తానన్న ఈ జతను? ఎట్లా చెప్తున్నారు?
21.5.
21.5. సో 21.5 అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇవి 21,500, 21,500 రూపాయలు ಹೇಳ್ತಾರೆ. 21,500 రూపాయలు బోల్ రీ. ఓకేనా వస్తానా? సో ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, ఒకసారి వాటి ధరలు కూడా చూద్దాం ఏ విధంగా ఉన్నాయని చెప్పి. సో చూసుకోవచ్చు ఇక్కడ. ఎట్లా చెప్తున్నారు పా జత ఇవి? సో ఒక్క నిమిషం వేసి అడుగుదాము. అవి వెళ్ళిపోయా. సో ఇక్కడ చూసుకోవచ్చు, పిల్లలు కూడా చాలా తెచ్చున్నారు ఫ్రెండ్స్. అన్ని చిన్న చిన్న పిల్లలు, పెంచుకునే వాళ్ళకి చిన్న చిన్న పిల్లలు చాలా తెచ్చినారు. ఇక్కడ బోడిపోతులు ఉన్నాయి, మొత్తం అడుగుదాం. ఎట్లా చెప్పినారు అన్నయ్య? ఎట్లా చెప్పినారు జత? ఎట్లా చెప్పినారు పా జత? 18.5. అవునా, thank యూనా. సో 18.5 అయితే చెప్తాను ఫ్రెండ్స్. 18,500, 18,500 రూపాయలతో. 18,500 రూపాయలు బోల్ రీ. వస్తారులే, ఎంత వస్తారా పెట్టినా. ఏడు చూసుకున్నాం, 2 మేకలు ఉన్నాడు. ఏం పా ఎట్లా చెప్పినా రెండు? రెండు ఎట్లా చెప్తే?
ఈ రెండు పిల్లంది.
పిల్లనే 3.
చూడనా
యూట్యూబ్లో పెట్టేకలే మనం. ఎంత చెప్తున్నావు చెప్పు?
21.
21. సో 21,000 చెప్తున్నాను ఫ్రెండ్స్. 21,000, 21,000 ಹೇಳ್ತಾರೆ. సో 21,000 పోతు పిల్ల అంట. ఇంకా ఇక్కడ చాలా వచ్చినాయి ఈ వారం, మేకలు చాలా వచ్చినాయి ఫ్రెండ్స్ ఈ వారం. సో మేకలు మీకు ఎన్ని కావాలంటే అన్ని వచ్చినాయి. సో చూసుకోవచ్చు. ఏం ఎట్లా చెప్తే రెండు? ఈ రెండు ఎట్లా చెప్తే?
36, 36.
36, 36,000, తీసుకో 6,000 రూపాయలు బోల్ రేంజ్. 36,000. సో ఇక్కడ చూసుకోవచ్చు.
ఒకే కట్ట ఉంటే బాగుంటుంది.
ఎట్లా చెప్తున్నా జత ఇవి? జత ఎట్లా చెప్తున్నా? జత ఎట్లా చెప్తున్నారు అంట?
జత 23,000 చెప్తాను.
23. పిల్లలు?
పిల్లలు.
పిల్లలు లేవా మొత్తం? సో జత వచ్చేసి 23,000 చెప్తున్నారండి. పిల్లలు ఏం లేవంట. జత 23,000, 23,000. పిల్లలు ఏం లేవంటున్నారు. సో ఒకసారి ఈడ ఉన్నాడు. ఎట్లా చెప్తున్నా జతనైనా? సో ఒకసారి అయితే అడుగుదాము. బాగుండు అన్ని మేకలు చిన్న చిన్న. ఎట్లా చెప్పినారు జత ఇవి?
14.5 చెప్పిన.
14.5. సో 14,500, 14,500 రూపాయలు వెళ్తారు. 14,500 రూపాయలు బోల్ రే. 14,500. మేకలు బాగుంటాయి. 14,500. ఎట్లా చెప్తున్నావు ఈ జత ఇవి? మా అయిపోయినారా?
ఏం ఖజానా ఏందంటే ఏమే బాగున్నాంపా.
బాగుండవు కదప్పా. ఎట్లా చెప్తే జత ఏం కదా?
17,600తో చెప్తాంపా.
17,600. పిల్లలు ఏం లేవా?
లేవు.
17,600 చెప్తున్నారు ఫ్రెండ్స్. 17,600, 17,600 రూపాయలు బోల్. 14,600 రూపాయలు వెళ్తారు. మొత్తం నేను 10 20 అంటే 14, మొత్తం 14 ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి.
14 14.
ఓకేనా? వస్తా. Okay, bye.
Bye bye.
14 చూసుకోవచ్చు. ఈ విధంగా ధరలు ఉన్నాయి. ఇక్కడ పిల్లలు చూడు. ఏం బా, ఎట్లా చెప్తున్నా? పిల్లలు ఫుల్గా పెట్టినావు ఈ వారం. ఎట్లా చెప్తున్నా జత అయ్యా?
జత 5,000.
5,000. సో జత వచ్చేసి 5,000 చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇవి పిల్లలు చూసుకోవచ్చు. మరకలు పోతులు అన్నీ ఒకటేనా? అన్నీ మరకలు 5,000 జత. ఒకసారి ఇవి అడుగుదాము. ఇవి కూడా ఉన్నాయి పెద్ద పెద్ద మేకలు. ఎట్లా చెప్తానన్నా జత ఈయన?
17,000 చెప్తా.
7,000?
17,000 చెప్తా.
17, 17,000 చెప్తాను ఫ్రెండ్స్ జత ఇవి. 17,000, 14,000, 17,000 రూపాయలు బోల్. బాగున్నాయి. ఇటు చూసుకోవచ్చు. ఈ మేకలు ఒరిజినల్ కనబడుతున్నాయి.
చూద్దాం.
బేరం ఎన్ని పడితే అన్ని అడుక్కోనే.
ఏం బా, ఎట్లా చెప్పినావు జత?
మళ్ళా ప్లాన్ చూస్తుంటా.
ఎట్లా చెప్పినాను?
ఇది 17.5 చెప్పినా.
17.5. సో 17,500, 17,500 రూపాయ, 14,500 రూపాయి ಹೇಳ್ತಾರೆ. సో 17,500 జత. ఇంకా పొట్టేలు ఉన్నాయి, ఇవి అమ్ముడుపోయినట్టున్నాయి. ఇక్కడ మేకలు ఉన్నాయి, ఇవి చూసుకుందాం. ఇవి చూసి మనం ఇంకా ఇక్కడంతా మేకలే. ఈ వారం ఏడ చూసినా మేకలే. ఇవి ఒకసారి అడుగుదాం. ఎట్లా చెప్పినా జత ఇవి?
అన్ని ఎవరా, అన్ని ఎవరా?
మనం యూట్యూబ్లో జస్ట్ కట్ట కట్ట ఎట్లా చెప్పినాను కట్ట మీద? సో ఒకసారి ఇది అడుగుదాం, ఏ విధంగా చెప్తారు చూద్దాం. ఎట్లా చెప్పినారు జత ఇవి? జత ఎట్లా చెప్పిన?
ఈ రాజకట్ట అయితే 16,000, 17,000తో చేస్తానమ్మా.
17,000 కట్ట కట్ట. పట్టుకునేది అయితే?
పట్టుకుంటే అయితే 19,500 ఇమ్మని.
అంతేలే. సో రాసి కట్ట కట్ట మీద వచ్చేసి 17,000 అయితే చెప్తాను ఫ్రెండ్స్. 17,000, 14,000, 17,000 రూపాయలు బోల్రీ. సో ఇంకా పట్టుకునేది అయితే 19,500 చెప్తున్నారు. సో ఆ విధంగా ధరలు ఉన్నాయి. ఎక్కడ చూసినా మేకలే, ఇదంతా మేకలే అనమాట. చూద్దాం, ధరలు అడుగుదాం ఒకసారి. మంచి మంచి మేకలు అడుక్కొని ఈ వీడియోని అయితే ఏం చేద్దాం. ఎట్లా చెప్పినారు జత ఇవి? అయిపోయా? సో చూద్దాం. ఎట్లా చెప్పినారు పా జత?
అయితే అంతే.
యాదో చెప్పు, ఏమైతే
ఆయన దానికి చెప్తాడు ఆయన.
ఎంత అంటే జత?
22,000 చెప్పినాంపా.
22,000. ముగ్గురున్నారా పార్ట్నర్స్? 22,000 చెప్తాను ఫ్రెండ్స్ ఇది. ఓకే, ఇంకా వీటి పక్కన ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఒక కట్ట ఉన్నది, బట్ దీని పక్కన ఒకటి ఉన్నది అనమాట. సో చాలా మంది మేకలు అడుగుతారు కాబట్టి మేకలు కూడా అయితే పెడుతున్నాను అనమాట. సో మేకలు లాస్ట్లో ఉన్నది, లాస్ట్ వరకు వీడియో చూడండి. అట్లా ఎవరైనా నెల్లూరు ఉడిపికైనా మన గ్యాలరీకి కదిరికైనా సప్లై చేస్తాము అంటే నాకు ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, 7660060366. సో నాకు అది కాంటాక్ట్ అవుతే నేను మీకు పంపించడం అయితే జరుగుతుంది. మీరు తీసుకొస్తే చాలు, నేను పంపించేస్తాను ఇక్కడ మన సంతలోనే. సో ఎక్కడ నిలబెట్టినా కూడా అయిపోతాయి అనమాట. నెల్లూరు ఉడిపి పిల్లలు 3 నుంచి 4 నెలల పిల్లలు, 5 నెలల పిల్లలు అట్లా. సో ఆల్మోస్ట్ 2-3 నుంచి 3 నెలల పిల్లలు తెచ్చాక ట్రై చేయండి, మొత్తం అన్ని అమ్మిచ్చేస్తాను. సో అదనమాట ఈ వీడియోకి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. జై జవాన్, జై కిసాన్. ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేసేయండి.